చెల్లదు. తలపెట్టిన స్వార్థం చెల్లదు. బలి కోరిన తెలివి చెల్లదు, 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 చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు, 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 చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు, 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 చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. కులాల మధ్య చిచ్చులు పెట్టే ABCD చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. మా కులాల మధ్య తగువులు పెట్టే ABCD చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. దళితుల ఐక్యత దెబ్బతీసే చేసిన కుట్రలు చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. దళితుల ఐక్యత దెబ్బతీసే కులాల మధ్య చెల్లదు. దళితుల ఐక్యత దెబ్బతీసే చేసిన కుట్రలు చెల్లదు. పార్లమెంటు ఆమోదం లేని ఆడిన మాట చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. పార్లమెంటు ఆమోదం లేని ఆడిన మాట చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. మనువాదుల దోపిడి చెల్లదు. నీ మాయ మాటలు చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. మందకృష్ణ మాయ మాటలు చెల్లదు, చెల్లదు, చెల్లదు. చెల్లవు, చెల్లవు, చెల్లవు. ఈ వర్గీకరణ చెల్లదు. మందకృష్ణ మాయ మాటలు చెల్లదు, చెల్లదు, చెల్లదు. చెల్లవు, చెల్లవు, చెల్లవు. ఈ వర్గీకరణ చెల్లదు. మా మాలల పైన కక్కిన విషము చెల్లదు, చెల్లదు, చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. మా మాలల పైన కక్కిన విషము చెల్లదు, చెల్లదు, చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. అంబేద్కర్ని అవమానించిన చెల్లదు, చెల్లదు, చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. మన అంబేద్కర్ని అవమానించిన చెల్లదు, చెల్లదు, చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. నీ దొంగ మాటలు చెల్లదు. నీ దొంగ మాటలు చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు, ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు, చెల్లదు, చెల్లదు. ఈ వర్గీకరణ చెల్లదు.
బాబా చిన్న బాబా, చిన్న బాబా.
ఈ వర్గీకరణ చెల్లదు.
చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు. చెల్లదు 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 మరి చెల్లదు చెల్లదు చెల్లదు. చీకటి తీర్పు చెల్లదు. చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు. అరెరెర చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు. చెల్లదు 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 ఈ వంచన ఇంకా చెల్లదు. చీకటి తీర్పు చెల్లదు, మరి చేసిన మోసం చెల్లదు. చెల్లదు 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 ఈ చేసిన మోసం చెల్లదు. చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు. కులాల మధ్య తగువులు పెట్టే ABCD చెల్లదు. చెల్లదు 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 పెట్టే ABCD చెల్లదు. కులాల మధ్య తగువులు పెట్టే ABCD చెల్లదు. చెల్లదు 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 చెల్లదు. ఈ దళితుల ఐక్యత దెబ్బతీసే చేసిన కుట్రలు చెల్లదు. చెల్లదు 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 చెల్లదు. పార్లమెంటు ఆమోదం లేని ఆడిన మాట చెల్లదు. చెల్లదు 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 ఇది చెల్లదు చెల్లదు చెల్లదు. ఆహా, దేశం అంతట సాధ్యం కాని కొత్త విధానం చెల్లదు. చెల్లదు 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 ఇది చెల్లదు చెల్లదు చెల్లదు. మనువాదుల దోపిడి చెల్లదు, మాయ మాటలు చెల్లదు. మనువాదుల దోపిడి చెల్లదు, మీ మాయ మాటలు చెల్లదు. చెల్లదు చెల్లదు ఈ వర్గీకరణ చెల్లదు. చెల్లదు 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 ఈ వర్గీకరణ చెల్లదు. రాజ్యాంగ అనుమతి లేని అక్రమ న్యాయం చెల్లదు. చెల్లదు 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 ఇది చెల్లదు చెల్లదు చెల్లదు. రాజకీయ లబ్ధి కోసం వేసిన వేషం చెల్లదు. చెల్లదు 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 ఇది చెల్లదు చెల్లదు చెల్లదు. మన భవిష్యత్తును చీకటి చేసే కూటమి పథకం చెల్లదు. చెల్లదు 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 ఇది చెల్లదు చెల్లదు చెల్లదు.
వర్గీకరణ సపోర్ట్ చేశారు. మేము చెబుతున్నాం, చంద్రబాబు కుప్పంలో ఏదో చెప్తున్నారు, మదనపల్లి ఏదో చెప్తున్నారు, రేపు తిరుపతిలో ఏదో చెప్తున్నారు. మాలలకు వ్యతిరేకించి ఏ పార్టీ కూడా ఇంతవరకు మన్ననకలేదు. నీవు కూడా మాలలు వ్యతిరేకిస్తున్నావు. వచ్చే ఎన్నికల్లో నీ పార్టీని మాలలు శపథం చేసి ఓడిస్తారు. ఈ రాష్ట్రానికి తెలుగుదేశం చివరి ముఖ్యమంత్రి నువ్వేనని నేను హెచ్చరిస్తున్నాను. అంతేకాదు, గతంలో మా నాయకులు స్వర్గీయ పివి రావు కీర్తిశేషులు అంబేద్కర్ వాసు చెప్పారు, మాలల పంతం తెలుగుదేశం పాలన అంతమని. ఇవాళ మేము ఈ నడి రోడ్డులో మదనపల్లి రోడ్డులో చెప్తున్నాం, మాలల పంతం పోనారు, మీ పాలన అంతవరకు కొనసాగిస్తాం. మీ రెడ్ బుక్ రాజకీయాలను మేము ఖండిస్తున్నాం. మరి మాలలే
మాలలందరూ కూడా చైతన్యంగా ఉన్నారని ఒక్కసారి శ్లోకం చెప్పండి. వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
అందరూ చెప్పాలి, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ. సిగ్గు లజ్జామాని వర్గీకరణకు మద్దతు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వెంటనే, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మాల ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వెంటనే సిగ్గు లజ్జ మాని వర్గీకరణ ఆమోదించాలి.